Banaganapalle నియోజకవర్గంలోని కొలిమిగుండ్ల మండల పరిషత్ కార్యాలయం ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి సమక్షంలో కొలిమిగుండ్ల జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో దాదాపు ఆరు వందల మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గంగుల శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో అధికారులు, సిబ్బంది చురుకుగా పాల్గొన్నారు. అంతేకాకుండా ఎంఈఓ అబ్దుల్ కలాం తదితర అధికారులు పాల్గొని మొక్కల పెంపకంపై ప్రజలకు అవగాహన కల్పించారు.
కొలిమిగుండ్ల మండలం నందు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పర్యావరణ పర్యా ప్రపంచ పర్యావరణ దినోత్సవం మరియు వనమహోత్సవం రెండు వేల ఇరవై ఇరవై ఐదు సందర్భంగా ప్రతి ఒక్క కార్యాలయం, ప్రతి ఒక్క స్కూలు, ప్రతి ఒక్క ప్లేసు, ప్రైవేట్ ప్లేసులలో దగ్గర దగ్గర ఒక ఐదు వేల మొక్కలు నాటాలనే మండలం నందు నాటాలనే టార్గెట్తో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల మొక్కలు మన ప ఉపాధి హామీ పనుల కింద స్కూళ్ళ దగ్గర, హై స్కూళ్ళ దగ్గర, గ్రామ పంచాయతీకి వంద ప్రకారము అన్ని ఇరవై మూడు పంచాయతీ గ్రామ పంచాయతీలలో మనం ఎక్కడ అవసరం ఉండే చాటల్లా మొక్కలు నాటే కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టి పూర్తి చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు దాదాపుగా రెండు వేల ఐదు వందల మొక్కలు ఈ మండలం నందు నాటి ఉన్నామని తెలియజేస్తున్నాము.
సార్, మొత్తం టోటల్ మీద ఎన్ని మొక్కలు ఇచ్చారు సార్?
రెండు వేల ఐదు వందల మొక్కలు.
రెండు వేల ఐదు వందల మొక్కలు ఎక్కడెక్కడ ఇచ్చినారు సార్?
ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్ల దగ్గర, స్కూళ్ళ దగ్గర, జెడ్పిహెచ్ స్కూలు, మన మోడల్ స్కూలు, బెలూం కేవ్స్ నందు, ఇంకా మన గ్రా సచివాలయ సిబ్బంది బిల్డింగ్ల దగ్గర నాటినాము ఈరోజు.
సార్ సార్.